అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part thirty seven. ఇక ముందుగా ప్రోగ్రాం ఉద్దేశం చెప్పి స్పీచ్ల కార్యక్రమం ముగించి కల్చరల్ యాక్టివిటీ స్టార్ట్ చేశారు. ఇక ఒక్కొక్కరు స్టేజ్ మీదకి వచ్చి డ్యాన్స్, సాంగ్స్ ఇలా పాడుతున్నారు. అబ్బా, ప్రోగ్రాం చాలా బోర్ కొడుతుంది, నేను హాస్టల్కి వెళ్ళిపోతా అంటున్న వైషుని చూసి, ఏంటి ప్రోగ్రాం బోరు కొడుతుందా అని నోరు తెరిచారు. హాస్టల్కి వెళ్ళి ఏం చేస్తావు, కాసేపు ఆగవే, ప్రోగ్రాం ఫినిష్ అయ్యాక వెళ్దాం అని బలవంతంగా కూర్చోబెడుతుంది పూజ. రిషిని చూడక వన్ వీక్ అవుతుంది. అతన్ని ఒక్కసారి చూస్తే బావుండు అని మనసు ఒకటే అతని వైపుకు వెళ్తుంటే ఆ కోరికని కష్టంగా అదిమిపెట్టింది వైషు. ఇప్పుడు తనకి మిస్ అయ్యాను అని తెలిసిందంటే ఇక ఆమెను అస్సలు వదులుకోడు అని అతను కనపడ్డా కానీ విషయం చెప్పి అతన్ని అవాయిడ్ చేయాలి, మిస్ అయిన ఫీలింగ్ తన ఫేస్లో చూపించకూడదు అని ఫిక్స్ అయింది. నువ్వు ఎంత ఫిక్స్ అయితే ఏం లాభం, ఆ కృష్ణ పరమాత్మ అనుకున్నదే చేస్తాడు గాని. ఇక ప్రోగ్రాం చివరి దశకు రావడంతో అమ్మయ్య అని గుండెల మీద చెయ్యి వేసుకున్న వైషు తన చైర్లో నుండి లేస్తుండగా ఒక మంచి సాంగ్తో మనల్ని ఎంటర్టైన్ చేయడానికి వస్తున్న student Vaishnavi first year, please come on to the dais అనగానే ఒక్కసారిగా ఉలిక్కిపడింది. నేనా? అవును నువ్వే. నేను నేమ్ ఇవ్వలేదు కదే. నీ నేమ్ మేమిచ్చాం కదా, వెళ్ళు అనగానే గుడ్లు ఉరిమి చూస్తూ నాకు తెలియకుండా పేరెందుకిచ్చారే? మీ గాత్రం మాకు తెలుసు, మన కాలేజ్లో ఉన్న మన ఫ్రెండ్స్కి కూడా తెలియాలిగా, ప్లీజ్ మేము ఇచ్చినందుకైనా మా పరువు నిలబెట్టి ఒక మంచి పాట పాడవే అని బ్రతిలాడుతుంటే నేను పాడను, నాకు ఇంట్రెస్ట్ లేదు అంటూ వెళ్తున్న వైషు చెయ్యి పట్టి ఆపింది దాత్రి. ప్లీజ్ అందరిలో మా పరువు తీయకి, అందరి గురించి కాకపోయినా మా గురించి పాడు అన్నారు ప్లీడింగ్గా. అంతలో మొబైల్ ట్రింగ్ మన్న సౌండ్ వినిపించగానే చేతిలో ఉన్న మొబైల్ ఓపెన్ చేసి చూసింది. Your sweet voice వినాలనుంది, పాడు బేబీ అన్న టెక్స్ట్ చూడగానే హా, ఇక్కడ జరిగేది ఎలా తెలుస్తుంది అతనికి, ఇక్కడే ఉన్నాడా అనుకుంటూ చుట్టూ చూసింది. ఎక్కడా కనిపించలేదు రిషి. ఇక ఏదో టెక్స్ట్ చేద్దామని టైప్ చేస్తుండగా ఆన్లైన్లో ఉన్నట్లు చూపించలేదు. ఇక తప్పలేదు వైషుకి. అక్కడి నుండి స్టేజ్ మీదకి నడుస్తూ వెళ్ళింది. అందరూ ఆమె వైపే చూశారు. ట్రెడిషనల్ వేర్లో చాలా చక్కగా ఎక్కడ ఏం అమరి ఉండాలో అన్నీ అద్దినట్లు ఉన్న ఆమె శరీర సౌష్ఠవం, దానికి తగ్గ ఆమె వేసుకున్న హాఫ్ శారీ ఇంకా అందాన్ని తెచ్చిపెడుతుంటే అందరూ అలాగే చూస్తూ ఉండిపోయారు. అబ్బాయిలు నోరెళ్ళబెట్టి తినేసేలాగా చూస్తుంటే అమ్మాయిలు మాత్రం వాళ్ళకంటే అందంగా ఉందని కుళ్ళుకుంటున్నారు.
హారికకి మాత్రం కడుపులో మంట పెరిగిపోతుంది. ఈ కాలేజ్లో నేనే అందంగా ఉన్నాను అనుకున్నాను, కానీ ఇది నాకంటే అందంగా ఉందేంటి అని అనుకుంటూ ఉంది. ఇక స్టేజ్ మీదకి వెళ్ళి మైక్ చేతిలోకి తీసుకొని గొంతు సవరించుకొని స్టార్ట్ చేసింది. ఆమె గొంతుకు అందరూ మైమరిచిపోయి వింటున్నారు. మెరిసే తారలలో నీ చూపులు జ్ఞాపకమే, ఎగసే ప్రతి అలలో నీ ఆశలు జ్ఞాపకమే, కోవెలలోని దీపంలో నీ రూపం జ్ఞాపకమే, పెదవి పైన నీ పేరే చిలిపి జ్ఞాపకం, మరపురాని నీ ప్రేమే మధుర జ్ఞాపకం. అందరూ ఆ ట్రాన్స్లోనే ఉండిపోయారు. అప్పుడు మోగాయి చప్పట్లు. ఇక ఎటువైపు వినిపిస్తుందో అటు చూశారందరూ. ఎదురుగా ఉన్న వైన్ కలర్ డ్రెస్, బ్లూ జీన్స్లో కళ్ళకి షేడ్స్తో పిచ్చ హాటుగా కనిపిస్తున్న కటౌట్ని చూసి ఒక్కసారిగా పోయిన ప్రాణం తిరిగొచ్చినట్లు అనిపించింది వైషుకి. చుట్టూ పరిసరాలను మర్చిపోయి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి రిషిని గట్టిగా హత్తుకుంది. ఆమె నుండి అలాంటి రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయలేదు రిషి. ఆమె నుండి అలాంటి ఎగ్జైట్మెంట్ కోసమే కదా ఇన్ని రోజులుగా ఎదురు చూస్తుంది. అతని ఫేస్లో స్మైల్ వచ్చి చేరి అతని చేతులు ఆమెను గట్టిగా చుట్టాయి. దూరంగా ఉన్న హారిక రగిలిపోతూ ఆ స్టిల్ని మొబైల్ తీసి ఫోటో తీసింది. వైషు దొరికావే అని రాక్షస నవ్వు నవ్వింది. ఇక ఇద్దరి కౌగిల్లో క్షణాలు కరిగిపోగా ఒక్కసారిగా తేరుకొని అతని నుండి దూరం జరిగింది. సారీ అంటూ అక్కడి నుండి వెళ్తుంటే చేయి పట్టి మీదకు లాక్కున్నాడు. చుట్టూ ఉన్న వాళ్ళందరినీ చూసింది వైషు. ఆమె చూస్తున్న వైపు చూసి వైషుని వదిలి దూరం జరిగి ఆమె చేయి పట్టి అక్కడి నుండి బయటకు తీసుకొచ్చాడు. ఇక వాళ్ళని అలా చూసి మళ్ళీ ప్రోగ్రాంలో మునిగిపోయారందరూ. ఆమెను ఎవరూ లేని ప్లేస్కి తీసుకొచ్చి, రియల్లీ మిస్ you Vaishu, అసలు ఎంత గుర్తొచ్చావో తెలుసా? కాల్ చేయడానికి కూడా టైం సరిపోలేదు. నిజంగా దూరంగా ఉన్న ఆ ఫీలింగ్ ఎంత బాగుందో, చాలా నచ్చింది నాకు. నువ్వు కూడా నన్ను ఇంతలా మిస్ అవుతావని అనుకోలేదు. ఇక నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను బేబీ, ఎక్కడికి వెళ్ళినా నిన్ను తీసుకుని వెళ్తాను అని చెప్పి అప్పుడు చూశాడు ఆమెను. నిజంగా you are looking so gorgeous అన్నాడు. కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉంది వైషు. ఏమైంది అలా చూస్తున్నావు? నీకు ట్రెడిషనల్ వేర్ అంటే నచ్చవు కదా? అది ఒకప్పుడు బేబీ, ఇప్పుడు నువ్వు వచ్చాక నాకన్నీ అలా నచ్చేస్తున్నాయంతే అని ఆమెను మనస్ఫూర్తిగా హత్తుకొని నుదుటిపై ముద్దు పెట్టాడు. నీకు ఇంకో గుడ్ న్యూస్ చెప్పనా? నేను ఐపీఎల్కి సెలెక్ట్ అయ్యాను అని ఆమెను చూశాడు. ఎలాంటి భావం లేకుండా చూస్తుంది వైషు.
ఏమైంది వైషు, అలా డల్గా ఉన్నావేంటి? ఆమె ఫేస్ని అతడి దోసిట్లోకి హోల్డ్ చేసి కళ్ళలోకి చూస్తూ అడుగుతున్నాడు. అతనికి విషయం ఎలా చెప్పాలా, చెబితే ఎలా రియాక్ట్ అవుతాడా అర్థం కావట్లేదు. ఏదో జరిగిందని అతనికి అర్థమవుతుంటే అతడి బ్రుకుటి ముడిపడింది. చెప్పు వైషు అన్నాడు. నీతో ఒక విషయం చెప్పాలి అనింది. ఏంటి వైషు చెప్పు అన్నాడు. I am really sorry Rishi, ఈ విషయం నీకు ఎప్పుడో చెప్పాల్సింది, చెప్పకుండా దాచి తప్పు చేశాను. ఇక ఇప్పటి నుండి నా మీద ఆశలు వదులుకో రిషి, నేను నీకు దక్కను అనగానే అతని ఫేస్ ఎర్రగా మారింది. ప్లీజ్ కోపం తెచ్చుకోకుండా జాగ్రత్తగా విను అన్న నెక్స్ట్ సెకండ్ ఆమె బుగ్గలు బాబు చేతిలో నలిగిపోతున్నాయి. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? నేను లేనప్పుడు ఏమైనా చేశావా చెప్పు అని నొక్కుతుంటే నొప్పికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె కన్నీటి దార రిషి చెయ్యి మీద పడగానే అప్పుడు వదిలి ఆమెను చూశాడు. చెప్పు ఏం జరిగింది అన్నాడు బేస్ వాయిస్తో. అతడి వాయిస్కి భయం వేస్తుంటే చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంది. కానీ ఎప్పటికైనా చెప్పక తప్పదు. ఈ విషయాన్ని ఇంకా కాంప్లికేట్ చేయడం మంచిది కాదు అనిపించింది. తల కిందకి దించి, నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది మా బావతో. ఈ విషయం నీకు చెప్పాలని చాలాసార్లు ట్రై చేశాను, కానీ నువ్వు నన్ను కనీసం చూసిన వాళ్ళని ప్రాణాలతో లేకుండా చేస్తాను అని చెప్పావని భయం వేసి ఇన్ని రోజులు చెప్పలేదు అని ఏదో చెబుతున్న ఆమె పీక అతని చేతిలో ఎప్పుడో బిగిసింది. అతన్ని చూసిన వైషు ప్రళయకాల రుద్రుడిలా కనిపిస్తున్నాడు రిషి. ఆ క్షణం ఆమె వెన్నులో వణుకు పుట్టింది. ఇంతకింతకు మెడ మీద బిగిస్తున్న చెయ్యికి ఊపిరి అందట్లేదు ఆమెకు. ఇన్ని రోజులుగా నాకు చెప్పకుండా ఇంత పెద్ద విషయాన్ని దాచిపెట్టి మోసం చేస్తావా? నీకు మామూలుగా పనిష్మెంట్ ఇవ్వకూడదు అని విసురుగా వదిలి ఆమె చెయ్యి పట్టి బరబరా లాక్కెళ్ళి కారులో కుదేశాడు. రిషి ప్లీజ్, నేను చెప్పేది ఒక్కసారి విను. షటాప్ వైషు, వినడానికి ఇంకేం లేదు. ఎంత ప్రేమ చూపించానే ఒక్కసారి కూడా చెప్పాలి అనిపించలేదా? వీడిని ఇలాగే ప్రేమిస్తున్నట్లు నటించి నా నుండి పారిపోవాలని ప్లాన్ చేశావు కదా. నువ్వు అందరిలాగే నథింగ్ స్పెషల్. మా అమ్మలా స్వచ్ఛమైన ప్రేమ ఎవరూ చూపించలేదు నాకు. నీ నుండి ఆ ప్రేమ దొరుకుతుందేమో అని చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను నీ మీద. అవన్నీ గంగలో కలిపేశావు. నిజంగా లవ్ you చెప్పాలని ఎంతో ఆశగా వచ్చానో తెలుసా? ఇప్పుడు చెబుతున్నాను విను. I hate you but I want you. నిన్ను వదలడం ఈ జన్మలో జరగదు. రిషి ప్లీజ్ ఒక్కసారి కార్ ఆపు. రిషి ప్లీజ్ కార్ ఆపు. రిషి స్టాప్ it అంటూ అరిచింది గట్టిగా. టక్కున కార్ ఆగింది. దిగు చెబుతాను, ప్లీజ్ దిగు అని కార్ దిగి పక్కన బీచ్ దగ్గరికి వెళ్ళి నిల్చుంది. ఆమె పక్కనే అసహనంగా నిలబడ్డాడు రిషి. ఇంత పెద్ద విషయం ఎలా దాచింది, ఎంత నమ్మాను దీన్ని, అందరూ ఒకటే ఛ అని ఫోర్సుగా ఇసుకని తన్నాడు.
ప్లీజ్ కామ్ డౌన్ అంటూ దగ్గరికి వచ్చింది. ఎదురుగా ఉన్న వైషుని చూసి ఆమె బుగ్గలపై చేయి వేసి ఇద్దరి పెదాలని గాఢంగా ఏకం చేశాడు. సడన్గా జరిగిన పరిణామానికి గుడ్లు పెద్దవి చేసుకుని చూ చూస్తూ ఉంది. అతని కోపం, ఆవేశం ఆ ముద్దులో తెలియజేస్తూ ఆమెకు ఊపిరి తీసుకురాకుండా ఉక్కిరి బిక్కిరి చేసి పది నిమిషాలకు వదిలాడు. వైషుకి కోపం వచ్చి అతని చెంపని చెల్లుమనిపించింది. అతడి కాలర్ పట్టుకొని, ఎందుకులా చేస్తున్నావు? నేనేమైనా నిన్ను నా మీద ఆశలు పెట్టుకోమని చెప్పానా? మొదటి నుండి నేను ఒకే మాట చెబుతున్నాను, నన్ను వదిలేయని. కానీ నువ్వే వినకుండా నా మీద ఆశలు పెట్టుకొని నన్ను ఓన్ చేసుకున్నావు. దానికి నేనేం చేయాలి? నువ్వు నన్ను తాకిన ప్రతిసారి నిన్ను అవాయిడ్ చేస్తూనే వచ్చాను. అందులో నా తప్పేముంది? నేను నిన్ను మోసం చేశానా? నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పు. ఎప్పుడైనా నిన్ను ఫ్లర్ట్ చేసినట్లు అనిపించిందా? నేను అందరి అమ్మాయిలాగా నీ మీద పడ్డానా? కానీ నువ్వే నా మీద ఆశలు పెట్టుకొని నన్ను లైఫ్ లాంగ్ మర్చిపోలేనంత ప్రేమను పెంచుకున్నావు. దానికి నేనేం చేయను? నీతో మా బావ గురించి చెప్పాలని చాలాసార్లు ప్రయత్నించాను. కానీ నన్ను చూస్తేనే నువ్వు చంపేస్తానని భయపెట్టావు. అక్కడ రిసార్ట్లో కూడా నన్ను ముట్టుకున్నారని వాళ్ళని దారుణంగా చంపేశావు. అలాంటప్పుడు చూస్తూ చూస్తూ మా బావ గురించి నీకు ఎలా చెప్పను? నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని భయం వేసి ఇన్ని రోజులు చెప్పలేకపోయాను. మరి ఇప్పుడెందుకు చెప్పావే? ఇప్పుడెందుకు చెప్పావు చెప్పు అని ఆమె భుజాలు పట్టి ఊపేస్తుంటే, ఇప్పటికీ చెప్పకపోతే నీ దృష్టిలో శాశ్వతంగా మోసగత్తలా మిగిలిపోవడం ఇష్టం లేక చెప్పాను. ఇక ఇప్పటి నుండి అయినా నన్ను మర్చిపోతావని చెప్పాల్సి వచ్చింది. మా బావ ప్రాజెక్టు పని మీద వెళ్ళాడు. ఆయన రాగానే పెళ్లికి ముహూర్తాలు పెట్టిస్తానన్నాడు. ఇక నీకు శాశ్వతంగా నేను నీకు దూరం అవుతాను. నీ కంటికి ఇక ఎప్పటికీ కనిపించను అని చెబుతున్నప్పుడు అతడి కళ్ళు రక్తవర్ణంలోకి మారాయి. చూడు రిషి, ఇక ఈ డ్రామాని ఇంతటితో ముగించేద్దాం. నాకు నీకు ఎలాంటి సంబంధం లేదు. ఇప్పటి నుండి నువ్వెవరో నేనెవరో అంటున్న మాటలు వినలేనట్లుగా అనిపిస్తుంటే ఎనఫ్ వైషు అంటూ గర్జించాడు. అతని అరుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనకడుగు వేసింది. ఆమె చెయ్యి పట్టి లాక్కెళ్ళి కార్లో కుదేసి కార్ స్టార్ట్ చేశాడు. కార్ గాలిలో తీసుకెళ్తున్నాడు. రిషి ఎక్కడికి అనింది ఏడుపు గొంతుతో. ఇప్పుడు ఏం జరిగినా నీ నోటి వెంట ఒక్క మాట వచ్చిందనుకో ఇక్కడే గొయ్యి తీసి పాతి పెడతా అని ఇండెక్స్ ఫింగర్ చూపిస్తూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి సరాసరి గెస్ట్ హౌస్కి తీసుకెళ్లాడు. ఇక బాబుగారు వస్తున్నారని ఫాస్ట్గా గేట్లను ఓపెన్ చేశారు సెక్యూరిటీ. కార్ని పోర్టికోలో పార్క్ చేసి కార్ దిగి వైషు వైపు వచ్చి ఆమె చెయ్యి పట్టి ఫోర్స్గా బయటకు లాగి, నిన్ను శాశ్వతంగా నా దాన్ని చేసుకుంటే ఇక ఎప్పటికీ నా దగ్గరే ఉంటావు అన్నాడు కన్నింగ్ స్మైల్ ఇస్తూ.
అతని మాటలకి కంగారుగా అసలేం మాట్లాడుతున్నావు రిషి అనింది భయపడుతూ. మాటలు కాదు చేతల్లో చూపిస్తా పద అంటూ తీసుకెళ్లి అతని బెడ్రూమ్లో విసురుగా వదిలేశాడు. ఒక్కసారిగా ఏం జరుగుతుందో అర్థం కాక బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంది వైషు. ఇంత పెద్ద విషయాన్ని నా దగ్గర దాచి నన్ను బోల్తా కొట్టించి నీ ఊరికి చెక్కేద్దామనుకున్నావు, పెద్ద ప్లానే అనుకుంటూ డోర్ క్లోజ్ చేసి షర్ట్ బటన్ రిమూవ్ చేస్తుంటే ఏం చేస్తున్నాడో అర్థమైన వైషు కంగారుగా ఏం చేస్తున్నావు రిషి అంటూ అరుస్తుంది. షటాప్, నీకు మాట్లాడే అర్హత లేదు. ఏం చేస్తున్నానో చూడడం మాత్రమే నీ పని. క్వశ్చన్ చేసావనుకో మాట్లాడడానికి నీ టంగు లేకుండా చేస్తాను. అంటే నువ్వేం చేస్తున్నా చూస్తూ కూర్చోవాలా? నన్ను వదిలేసేయ్, నేను వెళ్ళిపోతాను అంటూ అరుస్తున్నా వినకుండా ఆమె ఓని లాగి పక్కన పడేసి ఆమెను బెడ్ మీదకి తోసేశాడు. వైషు ఏడుస్తూ నీకు దండం పెడతా, నన్నేం చేయకు ప్లీజ్ అని వేడుకుంటుంది. అయినా అతనిలో కోపం తప్ప ఎలాంటి భావాలు లేవు. అతడి పాయింట్ విప్పి పక్కన పడేసి ఆమె మీద చేరిపోయాడు. ఫస్ట్ టైం రిషి ఆమె కళ్ళకి ఓ రాక్షసుల్లాగా కనిపించాడు. ఎందుకు బీస్ట్ లాగా ప్రవర్తిస్తున్నావు, నన్ను వదలరా అని అరుస్తున్న ఆమె పెదవులు అతడి పెదాలతో లాకయ్యాయి. అతడి చేతులు ఆమె బాడీ పార్ట్స్ని హార్డ్గా తడుముతుంటే నిలువున ఆమె ఆత్మాభిమానం చచ్చిపోతోంది. ఆమె మెడ మీద నడుం మీద పంటిగాట్లు పెడుతూ అనంతమైన నొప్పికి గురి చేస్తున్నాడు. ఆమె కళ్ళు మాత్రం సంద్రాలే అయ్యాయి. అతడిని ఇంతవరకు అంతలా మోసం చేసింది ఎవరూ లేరు. ఎందుకంటే ఎవరి మీద అన్ని ఆశలు పెట్టుకోలేదుగా. ఇంత పెద్ద నిజం ఎలా దాచింది అన్న మాట దగ్గరే అతడి బ్రెయిన్ స్ట్రక్ అయిపోయింది. విచక్షణ కోల్పోయి ఏం చేస్తున్నాడో కూడా తెలియలేదు. పెనుగులాడుతోంది ఆమె శక్తి మేర. ఇక బ్లౌజ్ను కూడా పళ్ళతో తీసి పక్కన వేశాడు. ఇక ఈ క్షణంతో ఆమె జీవితం నాశనమయ్యింది అని అర్థమైంది. ఆఫ్టర్ సమ్ టైం ఆమె ముందు చైర్లో కూర్చొని బెడ్పై కాలు పెట్టి ఆమె మీద నుండి చూపు మరల్చకుండా సాడిస్టిక్ స్మైల్తో సిగరెట్ కాలుస్తున్నాడు. వైషు బెడ్ మీద మోకాళ్లలో తలదూర్చి అతని మీద అసహ్యపు చూపులతో చూస్తూ ఏడుస్తూ ఉంది. అంతలో డోర్ శబ్దం అవుతుంటే ఆమె మీదకి చున్నీ విసిరి డోర్ ఓపెన్ చేశాడు. వితౌట్ షర్టులో ఉన్న రిషిని చూసి ఒక్కసారిగా తుల్లిపడ్డారు దాత్రి, పూజ, రోహిత్, గగన్. అసలేం జరిగిందిరా అన్నారు షాకింగ్గా చూస్తూ. అతడు విప్పిన షర్టుని భుజం మీద వేసుకుని అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు రిషి. అతని వెనకాలే గగన్, రోహిత్ కూడా. లోపలికి వచ్చిన దాత్రి, పూజ వైషుని చూసి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయారు. వాళ్ళిద్దరినీ చూసిన వైషు గట్టిగా హత్తుకొని బోరున ఏడ్చేసింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.